మిత్రులారా, దాదాపు ఏడాది కింద manusmriti మీద మనం 7 భాగాల వీడియో చేశాం. manusmriti అనేది బ్రాహ్మణులు తమ ప్రయోజనాల కోసం తాము రాసుకొని సమాజం మీద రుద్దిన ఒక గ్రంథం, అసమానతను ప్రేరేపించే గ్రంథం, అన్యాయాన్ని ప్రేరేపించే గ్రంథం. స్త్రీల పట్ల అది ఎంత వ్యతిరేకంగా ఉన్నది, శూద్రుల పట్ల ఎంత వ్యతిరేకంగా ఉన్నది, బ్రాహ్మణులకు అనుకూలంగా ఎట్లా ఉన్నది. బ్రాహ్మణులు ఏ నేరం చేసినా శిక్ష లేదు, శూద్రులు అతి చిన్న నేరాలు చేస్తే కూడా మరణదండన లాంటి అన్యాయమైన చట్టాన్ని అది ప్రతిపాదించింది అని మనం మాట్లాడుకున్నాం. ఇది మాట్లాడే సందర్భంలో చాలామంది manusmriti ఎవరు చదివారు, manusmriti ఎక్కడ ఉంది, ఎవరికి దొరుకుతుంది, manusmriti అంతగా ప్రజల్లో ప్రచారంలో ఉన్నదని మీరు ఎందుకు అనవసరంగా దాని మీద మాట్లాడుతున్నారు అన్నారు. చివరి వీడియో manusmriti గురించి ఎందుకు పట్టించుకోవాలి అని ఆ విషయాలు అప్పుడు చర్చించాను. manusmriti పుస్తకంగా ఎవరు చదివి ఉండకపోవచ్చు, అవకాశం అందుబాటులో లేకపోవచ్చు, అవకాశం లేకపోవచ్చు. కానీ మనుస్మృతిలో ఉన్న భావజాలం, మనువాదం మన పెంపకంలో, మన విద్యలో, మన నిత్య జీవిత ఆచరణలో, మన సామాజికీకరణలో, మన సోషలైజేషన్ ప్రాసెస్లో ఉంది. దాన్ని తొలగించుకోవాలి అని మనం మాట్లాడాం. విద్యలో ఉంది అని సాధారణంగా చెప్పాను, కానీ విద్యలో ఆ భావాలు ప్రచారం చేస్తారు అని చెప్పాను. ఏడాది తిరిగేసరికి ఢిల్లీ విశ్వవిద్యాలయంలో LLB కోర్సులో జ్యూరిస్ప్రుడెన్స్లో భాగంగా మనుస్మృతిని పాఠంగా పెట్టబోతున్నారు, మనుస్మృతిని ఒక ఆధార గ్రంథంగా పెట్టబోతున్నారు అని వార్తలు గుప్పమన్నాయి. పెట్టబోతున్నారని వార్తలు రాగానే దేశవ్యాప్తంగా చాలా సంచలనం రేకెత్తింది. నిజానికి మనువు న్యాయానికి మనువుకు చుక్కెదురు. మనువు చెప్పిందంతా అన్యాయం. సమాన నేరానికి సమాన శిక్ష అని చెప్పలేదు. ఒకరు నేరం చేస్తే ఒక శిక్ష, మరొకరు నేరం చేస్తే మరొక శిక్ష అన్నాడు. అంటే చట్టం ఎదుట అందరూ సమానులే అనే ఒక నైసర్గిక సహజ న్యాయ సూత్రాన్ని మనువు తలకిందులు చేశాడు. అందువల్ల మనువు న్యాయశాస్త్రానికి ఎంత మాత్రం ఉపయోగపడడు. న్యాయ తాత్వికతకు, న్యాయానికి ఉల్లంఘన మనువు. కానీ ఆ మనువు విగ్రహాన్ని రాజస్థాన్ హైకోర్టులో స్థాపించారు. ఇప్పుడు ఢిల్లీ విశ్వవిద్యాలయంలో మనుస్మృతినే పాఠ్యగ్రంథంగా పెట్టబోయారు అని వార్త రాగానే, సంచలనం జరగగానే కేంద్ర విద్యా మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పత్రికల ముందుకొచ్చి నేను వైస్ ఛాన్సలర్ యోగేష్ సింగ్ని అడిగాను. యోగేష్ సింగ్ గారు చెప్పింది ఏమంటే, లా ఫ్యాకల్టీలో, లా అధ్యాపకులలో కొందరు మనుస్మృతి ఉండాలని ప్రతిపాదించారు. కానీ ఆ ప్రతిపాదనను అకాడమిక్ కౌన్సిల్ తిరస్కరించింది, అది పెట్టలేదు అని మాత్రమే ఆగలేదు ఆయన. ఒకసారి ధర్మేంద్ర ప్రధాన్ ఉపన్యాసం వినండి.
Government is committed to uphold the true spirit and letter of Constitution. There is no question arising to include any controversial portion of any script.
వివాదాస్పద పుస్తకాలు పెట్టము అన్నాడు. అంటే మనుస్మృతి వివాదాస్పద పుస్తకం అని మనం చెప్పిన మాటతో భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రి అంగీకరిస్తున్నాడు అనమాట. అది మాత్రమే కాదు, మేము భవిష్యత్తు వైపు ప్రయాణం చేస్తాము, ఫ్యూచరిస్టిక్గా ఉంటాము అన్నాడు. ఇది గతానికి సంబంధించిన పుస్తకం, గతంలోకి తీసుకుపోయే పుస్తకం, అసమానత వైపు తీసుకుపోయే పుస్తకం కనుక ఇది ఉండదు. అయితే శుక్రవారం నాడు ఆయన పత్రికలతో ఈ మాట మాట్లాడుతున్నాడు, జూలై 12 శుక్రవారం. సరిగ్గా ఆ సమయానికి అకాడమిక్ కౌన్సిల్ జరుగుతూ ఉన్నది. అకాడమిక్ కౌన్సిల్ మనుస్మృతి పుస్తకం పెట్టడానికి నిరాకరించిన మాట నిజమే, కానీ అదే అకాడమిక్ కౌన్సిల్ దాదాపు 120 మంది సభ్యులు ఉన్నారు అకాడమిక్ కౌన్సిల్లో. దానిలో నుంచి 10 మంది తమ అసమ్మతి పత్రం రాసి బయటకు వచ్చారు. 10 మంది అధ్యాపకులు, ప్రొఫెసర్. ఆ అసమ్మతి పత్రం వల్ల ఇప్పుడు వివరాలు బయటకు వస్తున్నాయి. ఆ అకాడమిక్ కౌన్సిల్ 4-5 ముఖ్యమైన అంశాలు ప్రతిపాదించింది, సిలబస్లో చేర్చింది. జూరిస్ప్రుడెన్స్ అంటే న్యాయ తాత్వికత 1 అని ఒక పేపర్ ఉంటుంది. ఆ పేపర్లో legal systems in ancient India compare to other legal systems, ప్రాచీన భారతదేశంలో న్యాయ వ్యవస్థలు తులనాత్మకంగా ఇతర దేశాల న్యాయ వ్యవస్థలతో అని రాశారు. అంటే మనుస్మృతిని దొడ్డిదారిన ప్రవేశపెట్టడానికి ప్రయత్నం జరుగుతుంది. అది మాత్రమే కాదు, historical and sociological schools of thought అని ఒక పాఠం చేశారు జూరిస్ప్రుడెన్స్ 1లోనే. ఇందులో కౌటిల్యుని అర్థశాస్త్రం పెట్టారు. సరిగ్గా అదే సమయంలో బుద్ధుడి దమ్మ అనేది ఉంది. అశోకుడు ప్రతిపాదించిన శిలాశాసనాలు వేసిన న్యాయ సూత్రాలున్నాయి. వీటి గురించిన మాత్రం చర్చ లేదు. జూరిస్ప్రుడెన్స్ 1లోనే జూరిస్ప్రుడెన్స్ ఇన్ భారతీయ స్క్రిప్చర్స్ అని ఉంది. భారతీయ స్క్రిప్చర్స్ అనే దాంట్లో బౌద్ధ, జైన అనేక ఇతర మత గ్రంథాలు కూడా ఉంటాయి. ఆ గ్రంథాలు వేటిని ప్రస్తావించలేదు, కేవలం బ్రాహ్మణ హిందూ గ్రంథాల ప్రస్తావన మాత్రమే ఉంది. అట్లాగే జూరిస్ప్రుడెన్స్ 2 అనే పేపర్లో ఇంకా విచిత్రం, ధర్మం గురించి, పురుషార్థం గురించి. పురుషార్థాలు ధర్మార్థ కామ మోక్షాలు అంటారు. ఇవి పురుషార్థాలు. ధర్మం అంటే వర్ణధర్మం. ఏ కులంలో పుట్టినవారు ఆ కుల వృత్తి మాత్రమే చేయాలి. ఆ కుల వృత్తి చేయకపోతే అది భయంకరమైనది. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని గీత చెప్పింది. ఆ ధర్మం గురించి, ఆ పురుషార్థం గురించి జ్యూరిస్ప్రుడెన్స్ 2లో చెప్పారు. అది మాత్రమే కాదు, వేదాల మీద వ్యాఖ్యగా రాసిన మీమాంసా దర్శనం అనే పుస్తకం ఉంది. అది ఇక్కడ పాఠ్యపుస్తకంగా పెట్టారు. పేరుకు మనుస్మృతిని నిరాకరించారు, మనుస్మృతిని అంగీకరించలేదు అని మంత్రి కూడా చెప్పాడు. కానీ మనువాదాన్ని ప్రవేశపెట్టారు. ఒకవైపేమో చట్టం ఎదుట అందరూ సమానులే అని రాజ్యాంగం రాస్తుంది. చట్టం ఎదుట అందరూ సమానులు గారు, ఒకే నేరం ఒకరు చేస్తే ఒక రకమైన శిక్ష, మరొకరు చేస్తే మరొకమైన శిక్ష అని చెప్పే న్యాయ తాత్వికతను, జ్యూరిస్ప్రుడెన్స్ను పిల్లలకు బోధిస్తారు. విమర్శనాత్మకంగా బోధిస్తారా? దాని మీద ఇది చాలా అన్యాయమైన చట్టం, అన్యాయమైన స్మృతి అని చెప్తారా? లేక స్మృతి ఇది మత గ్రంథం, ఇది పవిత్ర గ్రంథం అని చెప్తారా? తెలియదు.